Hello hi viewers, welcome back to my channel S R studio. Please do subscribe. ఇవాళ మీకైతే మ్యాంగో పికిల్ అయితే తయారు చేసి చూపెడతాను. మనకు అప్పటికప్పుడు కర్రీస్ ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా ఫాస్ట్గా నేనైతే తయారు చేసి చూపెడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక ఫోర్ మ్యాంగోస్ అయితే తీసుకున్నా. తీసుకొని అయితే మంచిగా శుభ్రంగానైతే వాష్ చేసుకున్నా. వాష్ చేసుకుని అయితే అవైతే మంచిగా తుడిచిపెట్టుకొని ఆరబెట్టుకున్నా. సో ఆరబెట్టుకొని అయితే నేను ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. మామూలుగా నేనైతే మెంతులు తీసుకున్నా. మెంతులు తీసుకొని అయితే మిక్సీ పట్టుకున్నా. మెంతులు మనం వేంపకూడదు, పచ్చి మెంతులు అవి పట్టేసేయాలి. పట్టేసి మనం ఆవాలు ఉంటే కూడా ఆవాలు కూడా మంచిగా వేంపకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. సో నేనైతే మెంతులు అయితే మిక్సీ పట్టుకున్నా. పట్టుకున్న తర్వాత కడాయి అయితే పెట్టుకున్నా. నేనైతే సరిపడా ఆయిల్ పోసుకున్నా. ఎప్పుడైనా మనం పచ్చళ్ళు చేసేటప్పుడు సరిపడా ఆయిల్ మరియు సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువైనా సాల్ట్ తక్కువైనా, సాల్ట్ తక్కువైతే పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది. సో ఆయిల్ ఉంటేనే మనకు పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. సో నేనైతే సరిపడనైతే ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసుకున్న తర్వాత మన వెల్లుల్లిపాయలు అవి అయితే పొట్టు తీసుకొని వెల్లుల్లిపాయలు వేసుకున్నా. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకున్నా. ఇది మామూలుగా మన ఇన్స్టాంట్ పచ్చడి వారం రోజులు టెన్ డేస్ అయితే మనకు నిల్వ ఉంటుంది. సో నేనైతే మనం పెద్ద పచ్చడిలో బాగా రోజులు ఉండే పచ్చడిలో మనం కరివేపాకు అయితే వేయం. సో ఇది ఇన్స్టాంట్గా పెట్టుకునేది కాబట్టి మనం కరివేపాకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. సో నేనైతే కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ శనగపప్పు కూడా మనం క్రిస్పీనెస్ కోసం అయితే వేసుకోవచ్చు, టేస్ట్ కోసం. సో నేనైతే శనగపప్పు కూడా వేసుకున్నా. వేసుకొని అవైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఆ కడాయి కింద దింపుకున్నా. మనం ఎప్పుడైనా పచ్చడి అవి ఫ్రై చేసుకున్న తర్వాత కిందికి దింపాలి. ఆ స్టవ్ మీద ఉండగా మనం కారం ఉప్పు వేసామంటే కారం అనేది నల్లబడిపోతుంది. సో మనమైతే అది కడాయి కిందికి దింపుకున్న తర్వాత అప్పుడు కారం అయితే ఉప్పు అయితే మనం వేసుకోవాలి. సో నేనైతే ఆ కడాయి కిందికి దింపుకున్న తర్వాత ఆ వేడి నూనెలో అయితే నేనైతే కారం సరిపడా ఉప్పు సరిపడానైతే వేసుకున్నా. ఫస్ట్ నేను పట్టుకున్న మెంతుల పొడి అయితే ఉంది కదా, సో అదైతే ఆయిల్లో కలుపుకున్నా. అవైతే మంచిగా మిక్స్ చేసుకొని నేనైతే ఈ కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు అయితే ఉన్నాయి కదా, సో అవి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే మొత్తం కలవబెట్టుకున్నా. చాలా బాగా అయితే రెడీ అయింది. మనకైతే అప్పటికప్పుడు తయారు కావాలంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అవుతుంది. సో మనకు ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి చాలా ఎక్కువ దొరుకుతాయి. సో అప్పటికప్పుడు మూడు నాలుగు పెట్టుకోవాలంటే మనకైతే చాలా బాగుంటుంది. పచ్చడి పెట్టిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇదైతే వేడివేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇదైతే మంచిగా తయారైన తర్వాత నేనైతే ఒక డబ్బాలోనైతే స్టోర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా తొందరగా ఫాస్ట్గా తయారయ్యేటి మనకు ఏమైనా వర్క్ చేసుకునేటోళ్ళకైనా ఎవరికైనా చాలా ఉపయోగపడతాయి. ఫాస్ట్గా తయారు చేయడానికి ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే మంచి సపోర్ట్ చే మంచిగా సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ పెడతానని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.